నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డి కుటుంబం పెత్తందారితనం అంటూ కూడా ఈ రోజున Peddireddy Ramachandra Reddy పైన, ఆయన కుటుంబం పైన పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి విమర్శలు ఎంతవరకు సబబు, అసలు అంటే పెద్దిరెడ్డి కుటుంబం వ్యవహరిస్తున్నటువంటి తీరుని కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా పెద్దిరెడ్డి కుటుంబం పైన ఈ రోజున పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. Mithun Reddy మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి వెళ్ళాడు. ఆయన ఏదో ఎంపీగా ఉన్నాడని, ఆయన ప్రజాప్రతినిధి కాబట్టి ఆయనకు ఒక వ్యక్తిగత సహాయకుడు కావాలి జైల్లో అంటూ వాళ్ళు వేసినటువంటి పిటిషను. నిన్న కూడా పెద్దిరెడ్డి మరి ఆ ములాఖాత్కి వెళ్ళిన టైంలో ఆయన గన్మెన్లు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, ఆయనకు సెక్యూరిటీ ఇవ్వడం వరకు ఉండాలి. కానీ దిళ్ళు, దిప్పట్లు, చేపలు ఇవి మోసుకెళ్ళడం, ఆయన అక్కడ నుంచి జైలు దగ్గర తిరుగుతూ ఉంటే ఇంకా టైం ఉంది ములాఖాత్కి లోపలికి వెళ్ళడానికి అని కుర్చీ తీసుకొచ్చి వేయటం, ఈ రకమైనటువంటి పరిణామాలతోటి ఈ రోజున అతను కూడా సస్పెన్షన్కి గురైనటువంటి పరిస్థితి. అంటే బలైపోయాడు పెద్దిరెడ్డి కుటుంబానికి. ఏం సార్ వీళ్ళ పెత్తందారీతనం, దీన్ని అసలు ఎలా చూడాలి?
పాపం పోలీస్ వ్యవస్థలో కానిస్టేబుల్స్ని కానీ ఆర్డర్లీ సిస్టమ్ ఒకటి ఉండేది ఇదివరకు, ఇప్పుడు తీసేశారులేండి ఆర్డర్లీ. ఒక ఓ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళకి విపరీతమైన దాని మీద విమర్శలు చెలరేగిపోతే ఆర్డర్లీ వ్యవస్థను తీస్తారు. అంటే ఒక ఉన్నతాధికారి ఇంట్లో ఒకళ్ళిద్దరు పని వాళ్ళ కింద పడతారన్నమాట ఆర్డర్లీ అంటే కానిస్టేబుల్. అంటే వాళ్ళ వాళ్ళ సేవలో తరించాలి. చాలా దారుణంగా ఉంటుందండి పరిస్థితి అది. అంటే వాళ్ళు కూడా మరి ఆ క్రమశిక్షణ డ్యూటీ అది చేసి బయటికి రావాలన్నట్టుగా సరే దాని శిక్షణలో భాగం అనుకుంటారేమో మరి తెలియదు. కానీ ఇప్పుడు గన్మెన్లు అలాగే వాడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఆత్మగౌరవం ఉంటుంది, వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ బాధ్యత, వాళ్ళు ఎవరైతే అప్పచెప్పారో వాళ్ళ బా వాళ్ళ రక్షణ బాధ్యత మాత్రమే వాళ్ళదే. వాళ్ళ సంచులు మోయాల్సిన బాధ్యత వాళ్ళకి లేదు, వాళ్ళకి ఊడిగం చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కానీ కొంత సాన్నిధ్యం ఏర్పడిన తర్వాత ఎవరికైనా సరే స్నేహపూర్వకంగానూ మనం కూడా పూర్తిగా కూడా తప్పట్లేము. ఇది అంటే విమర్శ కాబట్టి విమర్శ చేయటం అని కాదు, కానీ ఇప్పుడు కొన్నాళ్ళు సా సాన్నిధ్యం ఏర్పడిపోయింది అనుకోండి, ఒకవేళ ఆ నాయకుడు గబక్కన దిగాలనుకుంటే చెయ్యి అందించడం, లేకపోతే సంచి మోయలేకపోతే వాళ్ళు మోస్తానంటూ ఈయన సహజంగా జరిగిపోతాయి. దాన్ని మరీ తప్పట్టాల్సిన అవసరం లేదు. కానీ అది కొంతమంది విపరీత పోకడల వల్ల వాళ్ళు నిజంగానే బానిసల్లో చూస్తారు. అది అలవాటుగా మారిపోయింది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళకి అంత వినయ విధేయతలతో వంగి వంగి దండాలు పెడతా సర్వీస్ చేస్తున్నాడు మాకెందుకు చేయరు అనేటువంటి ఒక రకమైన దురుసు స్వభావాన్ని, దురహంకారాన్ని ప్రదర్శిస్తారు. వాళ్ళలో గూడు కొట్టుకుని పెరిగిపోయి ఉంటుంది, ఎప్పుడో కాబట్టి బద్దలవుద్ది వీళ్ళలో కూడా. కానీ వాళ్ళు ఇష్టపూర్వకంగా పెద్దిరెడ్డిగా సంచులు మోసేయడం సస్పెండ్ చేశారు. మరి ఐపీఎస్ బూట్లు లేకిన ఐపీఎస్ని ఎందుకు సస్పెండ్ చేయరు ఇక్కడ? అంటే వాళ్ళకు న్యాయమని, ఐపీఎస్ అధికారులకు ఒక న్యాయమా? జగన్మోహన్ రెడ్డికి ఒక అధికారి వాళ్ళ బాబు దగ్గర నుంచి ఉండిపోయాడు, వాళ్ళ తాత వాళ్ళందరితో అలవాటు అయినాడు. మరి వాళ్ళు ఏం కావాలితే చేసి పెట్టేశాడు. ఎస్పీ వేసారు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ. అనంతబాబు విషయంలో అతను వదిలేసాడు, అతను రక్షించాడు. మరి మరి బూట్లు లాగినట్టు కదా వాళ్ళు, వాళ్ళు ఎందుకు వదిలేశారు? పోలీ పోలీసులో కూడా న్యాయం ఉండాలండి. ఇప్పుడు నేను ఖచ్చితంగా అతను సస్పెండ్ చేయడం తప్పు పడుతున్నాను నేను. అంటే ప్రజలు చూసి మిమ్మల్ని అలరి చేస్తే ఆ సోషల్ మీడియాలో వైరల్ అయితే మీ మీరు కంటి తుడుపు చర్యగా తీసుకుంటారు. మరి బూట్లు లేకిన పెద్ద పెద్ద అధికారులు ఏం చేస్తున్నారు? చంద్రబాబు గారు కానీ టీడీపీ ఎప్పుడు నాకు ఇచ్చుకోదు, వాళ్ళు నాకు రా, నేను ఖచ్చితంగా చెప్తాను. వాళ్ళు చంద్రబాబు గారి దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి చట్టం, న్యాయం, ధర్మం, గౌరవం, పోలీసు మూడు సింహాలు గుర్తుకొస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అయితే మాత్రం బూట్లు ఎక్కడున్నాయి చెప్పండి నాకే వచ్చేస్తా ఉంటారు. వాళ్ళు నాకు మనదరు, వీళ్ళే బూట్లు ఎక్కడున్నాయి వెతుకుని నాకే వచ్చేస్తారు. కసిగా మాట్లాడుతున్నాను నేను, ఎందుకంటే వాళ్ళ మీద నాకు ఎంతో గౌరవం, అభిమానం, అసలు నాకు ప్యాషన్, డిజైర్, వ్యామోహం, ఆకర్షణ ఆ పోలీసు ఉద్యోగం అంటే. మీకు ప్యాంట్ కూడా చూడండి, కాకి ప్యాంట్ వేసుకున్నాను, నాకు అదో దోల సరదా నాకు. వాళ్ళ మీద ఒక గౌరవం, అభిమానం, ఒక దాన్ని ఏంటంటారో పిచ్చి వాళ్ళ మీద. అలాంటి ఆఫీసర్లు ఉండేవారు. వ్యాస్ అని సినిమాలో చూపించినట్టు వాళ్ళు వీళ్ళు వాళ్ళు కొన్ని కథలు కథలుగా వింటుంటే ఇలా వీళ్ళు చూస్తేనేమో ఈ టైప్ కనపడుతున్నారు కొంతమంది. ఎవరో హీరోయిన్ తీసుకొచ్చేసి ఎవరో కొట్టేసి ఎవరో పెట్టేసి వీళ్ళు కూడా వేసేసుకుని ఇవన్నీ రకరకాలు చేసేసారు. రఘురామకృష్ణరాజు గారు అటువంటి తీసుకెళ్ళి కొట్టేసి ఎంపీని కొట్టేసి ఆడ కళ్ళ ఆనందం సిగ్గులేదా మీకు? దొంగోడు కళ్ళ ఆనందం చూడటం ఏంటండి మీరు? మీరు ఒక మీరు కూడా మీరు ఆదేశించినప్పుడు మీ మీ అధిక ఒక ప్రభుత్వాధినేత ఆదేశించినప్పుడు ఒక చట్టం వ్యతిరేకంగా అయినా సరే చట్టాన్ని అతీతంగా మసిలినోడిని మీరు శిక్షించడానికి చట్టాన్ని తప్పుకున్నా పర్లేదు. మీకు అర్థమైందా మీకు? వాడు ఒక దుర్మార్గుడు, దొంగ, వీరప్పంతో సమానమైన వాడిని మీరు శిక్షించడానికి చట్టాన్ని అతిక్రమించినా కానీ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని ఒక దొంగోడి కళ్ళ ఆనందం చూడటం ఏంటి మీరు? ఇది గమనించుకోవాలి. ఏమైనా ఇతను మళ్ళీ సహాయకుడు కావాలి అంటే వీళ్ళ చట్టం, కోర్టులు ఇవన్నీ అలవాటు అయిపోయినాయి కదా, కేసులు గీసులు మూడంత ఎక్స్పీరియన్స్ వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి గట్టను. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డికి ఈ విషయం తెలియదు అనుకుంటున్నప్పుడు సహాయకుడిని అడగకుండా అనిల్ రెడ్డి అన్నవాడిని అరెస్ట్ చేసి అతను కూడా అతను సహాయకుడిగా పంపించాడు జేడీ లక్ష్మీనారాయణ గారు. అతని మీద ఏం కేసు పెట్టారో తెలదాం, అతని బెయిల్ ఎప్పుడు వచ్చిందో తెలియదు ఎవరికైనా. తెలుసా మీకు? అనిల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయరు ఈ కేసుతో సంబంధం లేకుండా తెలుసా మీకు? ఎందుకంటే జగన్ సహాయకుడిగా ఉంటాడని అరెస్ట్ చేయాలి. అప్పుడు తెలియదు ఎలా సహాయకుడిని అడగొచ్చని. పైగా నాన్న క్యాబినెట్లో ఉన్న మంత్రులే, అప్పుడు గవర్నమెంట్ కూడా నాన్న తీసుకొచ్చిన గవర్నమెంటే. రాజభోగాలు అనుభవించాడు, జైలు శిక్ష పాపం అని ఏం కాదు. నా అనుమానం శనివారం వదిలేరము కూడా బయటికి. ఇవన్నీ చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు జైలు శాఖ అధికారులు మాత్రం ఆయా పప్పులో ఉడక పని చూసుకోండి అని చెప్పారు. అలా ఉండాలండి. మీకు వాళ్ళ మీద గౌరవం, భయం, భక్తి ఎందుకుంటాయి ఎవరికన్నా? వాళ్ళు అడిగారు కదా అని తీసుకోండి ఇచ్చేయండి అంటే తనది కాకపోతే తాటికి ఎదురెక్కమన్నట్ట. ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాలి ఈ విషయంలో. కొంతమంది మీద ఏమీ అనటానికి లేదనుకోకూడదు. అసలు వాళ్ళ కార్యక్రమాల మీద నిఘా వేయాలి ఏసీబీ వాళ్ళు వాళ్ళని. అప్పుడు మొత్తం బొమ్మ బయటకు వస్తుంది. ఏమైనా గుణపాఠం అవ్వాలి. ఇది వాళ్ళకి సరైన గుణపాఠమే చెప్పారు.
ఎందుకంటే వాళ్ళకి ఓవర్ యాక్షన్ చేసి ఈ వైసీపీ దొంగల ముఠాకి ఎవరన్నా ఊడిగం చేస్తున్న వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తామేమనేటువంటిది ఒక హెచ్చరిక పంపించారు. అది ఆహ్వానించదగ్గ పరిణామం.
అంటే గతంలో ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కూడా మద్యం కుంభకోణం కేసులో మరి ఆయన గన్మెన్లు కూడా ఈ రకంగానే వ్యవహరించారు, వాళ్ళు డబ్బులు చేశారు అని
మే మీకు అందరూ అలాగే చేస్తారండి. మీకు సాన్నిధ్యం ఏర్పడిపోద్ది. ఇక మా దొరగారు ఇల్లు అన్నట్టు ఉంటారు వాళ్ళు. ఆ పని అయిపోయేదాకానే వాళ్ళు తిన్న దాంట్లో ఎంతో కొంత కొంచెం తీసుకోమని ఇస్తారేమో మరి ఉంటారు కదా మరి వాళ్ళు కూడా.
పదేళ్ళు పదిహేను ఏళ్ల పాటు వాళ్ళ దగ్గరే.
అలవాటు ఏర్పడిపోద్ది మీకు. అందుకనే ప్రతి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి మారుస్తూ ఉండాలి, లేదా ఎవ్రీ వీక్ మారుస్తూ ఉండాలి. అప్పుడు పెద్ద అటాచ్మెంట్ ఉండదు. ఆ టైప్ చేయాలి. కొన్ని మార్పులు అవసరం అండి. డిపార్ట్మెంట్ని కింద స్థాయి సిబ్బందిని బానిసలా చూస్తారు వాళ్ళు. కానిస్టేబుల్స్ని వాళ్ళు నరకం అనిపిస్తారండి. మీరు మనం ఆలోచించాల్సింది వాళ్ళు ఒక సైడ్ ఆలోచిస్తాం, వాళ్ళ క్రూరత్వం లేకపోతే వాళ్ళు దురుసుగా ప్రవర్తించడం అన్నీ చూస్తాం మనం. ఎస్ఐ కానీ, ఒక సిఐ కానీ, లేకపోతే కానిస్టేబుల్స్ కానీ, ఏఎస్ఐలు కానీ ఇలాంటి వాళ్ళందరినీ మనం వీళ్ళు దురుసుగా వ్యవహరిస్తున్నారో అని పోలీసులు మిమ్మల్ని కోపం పెంచుకుంటాం. కానీ వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. వాళ్ళ పై అధికారులు దారుణంగా వేధిస్తూ ఉంటారు వాళ్ళు. అందుకని వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. వాళ్ళలో చాలా మార్పు రావాలండి. ఇప్పుడిప్పుడే కొంచెం మార్పు వస్తుంది. అందరూ చదువుకున్న వాళ్ళు వస్తున్నారు. కానిస్టేబుల్ కూడా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానిస్టేబుల్ కింద వస్తున్నారు. కాబట్టి ఇదివరకటంత ఆర్డర్లీ బానిస మనస్తత్వం ఉండకూడదు. క్రమశిక్షణ ఉండాలి. కానీ బుడ్డ చేలో పడిన పడినట్టు ఉండే అంత క్రమశిక్షణ అవసరం లేదు. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేయాలన్న రూల్ ఉంటుంది అక్కడ. కానీ కొన్ని విషయాల్లో హ్యూమానిటీ ఉండాలి. కొన్ని విషయాలు అడ్డగోలుగా వెళ్ళమన్నప్పుడు ఎదురు తిరగాలి. ఆ బాధ్యతలను తప్పుకుని ఇంకోటి కప్పు చెప్పాలి. అప్పుడు వాళ్ళకి అర్థమవుద్ది.